ఏమండి, సామంతులేమి, ధనికులేమి, ఏమండి, ఎంతోమంది సెలబ్రిటీస్ కావచ్చు, గొప్ప గొప్ప ఏమండి విజ్ఞులు కావచ్చు, కానీ ఇది నాన్న కాలగర్భంలో వాళ్ళు కలిసిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనలో ఏ అర్హతలు లేవు, యోగ్యత లేదు, అర్హత లేదు, ఎన్నిక లేదు, అన్న చందాలు ఉండకపోవచ్చు, ఏ విధమైన క్యాపబిలిటీస్ మనలో ఉండకపోవచ్చేమో, కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడంటే మనలో తెలియంది ఏదో ఉంది. హల్లెలూయా. ఎస్, దేవుడు ఇంకా నిన్ను నన్ను ప్రేమించి సజీవుల లెక్కలో మనల్ని ఇంకా ఈ 2024 ఆఖరి మాసం ఆఖరి ఆదివారంలో కూడా ఆయన సన్నిధిలోకి నిన్ను నన్ను తీసుకొచ్చాడంటే మనం యాక్సిడెంటల్గా రాలా, గుర్తుపెట్టుకోండి, అనుకోకుండా రాలా మనం. దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనకు మరొక నూతనమైన దయా కిరీటాన్ని, మరొక నూతనమైన మాసాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. ఎందుకో తెలుసా? మనము కృతజ్ఞులై జీవించడానికి. ఆమేన్.